గుంటూరు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ జరిగింది. మోచేతి వరకు పూర్తిగా కట్టయి విడిపోయిన యువకుని చేతిని విజయవంతంగా ఆపరేషన్ చేసి అతికించారు. ఈ వివరాలను doctor P Krishna Sravanth, doctor Bindesh Sirish మీడియాకు వెల్లడించారు. బీహార్ కు చెందిన వ్యక్తికి ప్రమాదంలో చేయి పూర్తిగా కట్టయి గోనె సంచిలో చేతిని వేసుకుని ఆసుపత్రికి వచ్చారని చెప్పారు. పేషెంట్ వచ్చిన 15 నిమిషాల్లోనే ఆపరేషన్ మొదలు పెట్టగా ఆపరేషన్ దాదాపు 7 గంటల నుండి 8 గంటల సమయం పట్టిందని తెలిపారు. 8 యూనిట్లు రక్తం ఎక్కించి ఆపరేషన్ చేయడం జరిగిందన్నారు. ఆపరేషన్ విజయవంతం కావడంతో పేషెంట్ ఇప్పుడు అతని చేతి వేళ్లను కదిలిస్తున్నాడన్నారు. ఆధునిక వైద్య పరికరాలతో కట్టైన చేతిని అతికించామని వారు వెల్లడించారు. ప్రమాదాలు జరిగినప్పుడు చేతులు కాళ్లు కట్టయితే ఆ భాగాలను సెలైన్ బాటిల్లో కానీ నీటిలో కానీ పెట్టి ఐస్ ప్యాకెట్ లో ఆసుపత్రికి తీసుకురావాలని వైద్యులు సూచించారు. అదేవిధంగా వేళ్లు కట్టయితే 4 గంటల లోపు ఐస్ ప్యాక్ లో తేవాలని చెప్పారు.
నమస్కారం. గుంటూరు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డిసెంబర్ 12న ఒకటి, అలానే మార్చ్ 4న ఒకటి, రెండు కూడా చాలా రేర్ సర్జరీస్ సక్సెస్ఫుల్గా జరిగినాయి. దీనికి ముఖ్య కారణం మేజర్ సర్జన్, ఫస్ట్ సర్జన్ మన డాక్టర్ బిందేష్ గారు, అలానే దీనికి అసిస్టింగ్ సర్జన్ డాక్టర్ యోగి గారు, వాస్కులర్ మన సిటీవీఎస్ సర్జన్, నేను డాక్టర్ పాకనాటి కృష్ణశ్రవంత్ ఆర్థోపెడిక్ సర్జన్, అలానే మన డాక్టర్ శిరీష్ గారు క్రిటికల్ కేర్ surgery, critical care unit అంతా డాక్టర్ గారు హ్యాండిల్ చేశారు. అయితే ఈ సర్జరీస్ ఎందుకు అంత క్లిష్టమైనవి, అసలు ఏం చేసాము అనేది ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళు చేసిన విషయాలు చెప్తారు. ఇప్పుడు ముందుగా డాక్టర్ బిందేష్ గారు మాట్లాడతారు.
హలో అండి, నమస్తే అందరికీ.
మనం ఇప్పుడే అయితే సార్ చెప్పినట్టు మన దగ్గరికి ఆల్మోస్ట్ 4 అవర్స్ సార్, 4 గంటల్లో వచ్చారు వాళ్ళు.
4 అవర్స్.
వచ్చినప్పుడు with in a span of, అంటే మన హాస్పిటల్లో ఫైనాన్సెస్ కానీ అవేం మాట్లాడకుండా సార్ కానీ మేము కానీ అందరం కానీ ఏంటంటే with in a span of 15 minutes, 15 నిమిషాల్లో మేము సర్జరీకి వెళ్ళిపోయాం. ఎందుకంటే పేషెంట్కి అన్నిటికంటే ఇంపార్టెంట్ సార్ చెప్పినట్టు ఇందాక మనకి లింబ్ సేవ్ చేయగలిగితే, అంటే చేయి మనం సేవ్ చేయగలిగితే అంతకంటే ఆ వ్యక్తికి <coughs> దానికంటే ఎక్కువ ఏం ఉండదు. అందుకని ముందు ఫస్ట్ 15 నిమిషాల్లో మనం సర్జరీకి వెళ్ళిపోయాం. సర్జరీకి వెళ్ళే ముందు ఫస్ట్ 15 నిమిషాల్లో అనస్థిషియా ఇచ్చేసి, తన్ని జనరల్ అనస్థిషియా ఇచ్చేసి తన్ని రెడీ చేసేసి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసేసి, అలానే ఎఫ్ఎఫ్పీలు అవన్నీ పెట్టేసి తన్ని హీమోడైనమికల్ అంటే తన్ని బ్లడ్ పారామీటర్స్ పరంగా, వైటల్స్ పరంగా స్టేబుల్ చేసేసారు మన అనస్థిషియా కానీ క్రిటికల్ కేర్. ఏదైతే క్రిటికల్ కేర్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎందుకు ఇంపార్టెంట్ అని మన బిందేష్ డాక్టర్ గారు ఇందాక చెప్పినట్టు ఫస్ట్ 15-20 నిమిషాల్లో ఆ పేషెంట్కి చేయాల్సిందంతా చేసేస్తూ దాని తర్వాత పేషెంట్ని రెడీ చేసేసారు. ఎవరు సర్జన్స్కి, మన బిందేశ్వర్ అయినా బందేశ్వర్ వచ్చి చేసేటప్పుడు కానీ, నెక్స్ట్ వీన్స్ కొన్ని ఎతికి ఇయటానికి కొద్దిగా సెకండ్ సర్జన్గా మన యోగి సార్ పని చేసిన దానికైనా సరే ఇవి ఇంపార్టెంట్. సెకండ్ వచ్చేసి దాని తర్వాత surgery almost 7 to 8 hours last అయింది ఆ రోజు. ఆల్మోస్ట్ ఈవినింగ్ నైట్ 11:30, 12కి స్టార్ట్ అయితే మార్నింగ్ 6:30, 7 వరకు ఆ సర్జరీ జరిగిందండి. ఆ సర్జరీ జరిగిన తర్వాత సర్జరీ వైపు నుంచి సక్సెస్ అయిపోయింది. నెక్స్ట్ మాకు వచ్చిన భయం ఏంటంటే పేషెంట్కి ఎప్పుడైతే మనం ఇది కట్ అయిపోయిద్దో మజిల్ అంతా క్రష్ అయిపోయిద్ది, పేషెంట్ రికవర్ అవుతాడా, పేషెంట్ కిడ్నీ పాడైద్దా, పేషెంట్ వైపు నుంచి ఏదైనా హీమోడైనమికల్ అన్స్టేబుల్ అయ్యి పేషెంట్ ఏమన్నా మనం లూజ్ అవుతామా, డెత్ అవుతాడా అనేది చాలా పెద్ద ఇష్యూ అయింది. ఫస్ట్ 2 డేస్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వచ్చింది. దానికి మెయిన్లీ మా క్రిటికల్ కేర్ యూనిట్ కానీ అనస్థెటిస్ట్ టీమ్ కానీ వీళ్ళందరూ బాగా సహకరించారు. దాని తర్వాత 14 డేస్, నెక్స్ట్ 14 డేస్ మళ్ళీ ఆ చెయ్యి ఉండిద్దా లేదా అనేది కొద్దిగా టెన్షన్ పడుతూ ఉన్నాం. మధ్యలో ఎవ్రీ 5 డేస్కి ఒకసారి మన డాక్టర్స్ అందరూ కలిసేసి డ్రెస్సింగ్ చేసుకుంటాం, పేషెంట్ని చూసుకుంటాం, అది జరిగింది. 15th డేనా <coughs> మళ్ళీ మనం స్కిన్ గ్రాఫ్ట్ వేశారు బిందేష్ డాక్టర్ గారు.
యాక్చువల్లీ ఫస్ట్ నేను ఇది అవగాహన తేయడానికి, జనాల్లో అవగాహన తేయడానికి ఫస్ట్ చెప్పబోతున్నాను. యాక్చువల్లీ అవగాహన ఎందుకు కావాలి అంటే, ఎవరికైనా చేతులు కాలు కట్ అవ్వడము చాలా రేర్ ఇష్యూ, బట్ అది జీవితం మార్చే ఇష్యూ. అది ఎవరికైనా కట్ అయితే చేతులు, ఆ టైంలో చేతులు కాలు ఆడవు పక్కన వాళ్ళకి. ఆ టైంలో మనం ఏం చేయాలి, అందకన్నా ఫస్ట్ మనం నేర్చుకోవాలి, ఫస్ట్ అది నేర్చుకోవాలి. ఏంటంటే ఎవరికైనా ఏదైనా చేతులు కాలు కట్ అయ్యాయి అంటే అందకన్నా ఫస్ట్ ఇష్యూ ఏంటంటే దానికి ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి. దానికి ఫస్ట్ ఏం చేయాలి అంటే నార్మల్ సలైన్ అయినా లేకపోతే నార్మల్ మంచినీళ్ళలోనైనా దానికి వేసేసి దానికి ఒక పొట్లం కట్టేసి దాని తర్వాత దానికి ఐస్ ప్యాక్లో పెట్టాలి. అది డైరెక్ట్ ఐస్ టచ్లో రాకూడదు, అది వస్తే నరాలన్నీ సన్నబడిపోతాయి. కాబట్టి డైరెక్ట్ ఐస్లో కాంటాక్ట్ కాకుండా దానికి వాటర్లోనైనా లేకపోతే సలైన్ బాటిల్లోనైనా నింపేసి దాని తర్వాత పొట్లం కట్టి దాని తర్వాత ఐస్ ప్యాక్లో పెట్టండి, ఇంకా ట్రాన్స్ఫర్ చేయండి. నిజం చెప్పాలి అంటే ఒక వేలు కానీ కట్ అవుతే దాదాపు 24 గంటల నుంచి 36 గంటల దాకా కూడా వేలుని మళ్ళీ అతికించవచ్చు. అలాగే కానీ మనకి చెయ్యి కట్ అయితే దాదాపు 16-18 గంటల దాకా కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా ఒక గంట లోపల వెళ్ళిపోవాలి లేకపోతే 2 గంటల లోపల వెళ్ళిపోవాలి, అంత తొందరపడక్కర్లా. బట్ చేతులు అప్పుడు దాకా కెడవరిక్ స్పాజంలో వెళ్ళకూడదు. ఆ లోపల కానీ మనం కానీ హాస్పిటల్ దాకా లేకపోతే ఇలాంటి ఇన్స్టిట్యూట్ దాకా చేరగలిసాము అంటే చాలు. ఇప్పుడు దాకా మేము ఇక్కడ రెండు ఒక చోట్ల ఇంకోటి చేసాము కాబట్టి ఇలాంటి కేసెస్ ఇప్పుడు గుంటూరులోనే మనకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా అందరికీ అవగాహన కావాలి ఏంటంటే ఇది కోల్డ్ ఇస్కీమియా టైం అంటే ఐస్ ప్యాక్లో పెట్టి పంపించండి. రెండోది ఆ పేషెంట్ ఇంకా పేషెంట్ తాలూకోని పంపినాము. అవన్నీ ఆ critical care aspect doctor Sirish మాట్లాడతారు. ఈ పేషెంట్ మాకు అగైన్ మిల్లో కట్ అయింది. అతను చాలా బీహార్ నుంచి వచ్చి పనిచేసాడు ఇక్కడ. బీహార్ నుంచి వచ్చే ఇప్పుడే కూడా పేషెంట్ ఉన్నాడు.
అంజద్ అలీని రమ్మని లోపల.
ఇక్కడికి రమ్మని ఎక్కడ కట్టిందో సార్ చూపిస్తారు.
ఆ పేషెంట్ కరెక్ట్గా ఎల్బో దగ్గర కట్ అయింది. ఇంకా దానిపైన దాదాపు పై భాగం అంతా కూడా క్రష్ అయింది. ఆ క్రష్ అవ్వడం వల్ల కాంపోనెంట్ అంతా కూడా పోతుంది.
Just show it on the
కాబట్టి అంజద్ అలీ thank you patient ఉన్నాం అంటే కొండలరావు గారు అవగానే మాకు అవగాహన చేశారు. ఇంకా కొండలరావు గారు అక్కడి నుంచి అర్జెంటుగా దాదాపు ఒక 3 గంటల లోపలే ఇతను రాగలిసాడు. వచ్చిన తర్వాత డాక్టర్ శిరీష్ గారు దాదాపు ఇతనికి I think 8 points of blood, ఒక 8 పాయింట్లు రక్తం ఎక్కించవలసి వచ్చింది. ఎక్కించిన తర్వాత ఇతని చెయ్యి మేము అతికించాము. ఆ చెయ్యి అతికించే ఆపరేషన్ దాదాపు మనకు ఒక 6 గంటల దాకా పడింది.
ఇదిగోండి ఇలా ఉంది చెయ్యి,
అయిపోగానే
ఇదిగోండి చెయ్యి ఇలా ఉంది.
పేషెంట్ ఒక 3 అవర్స్ తర్వాత వచ్చారు. ఇంకా 6 గంటలు పట్టింది మాకు చేయడానికి. దాదాపు 6 గంటల్లోని 2 నరాలు రక్తం వచ్చేవి, 4 వెయిన్స్ అంటే రక్తం తీసుకొని వెళ్ళేవి, బోన్స్, మసిల్స్ ఇంకా నర్వ్స్ అన్నీ కలపాల్సి వచ్చింది. I would like doctor Vamshi also to talk about vascular.
Yogi
अच्छा फीलिंग करता है।
आप डॉक्टर को क्या बोल रहे हैं?
वो डॉक्टर, वो दूसरा भगवान, गॉड।
ये डॉक्टर।
मैं बहुत अच्छा हूँ।
आप हाथ पूरा चले ना?
आज वो हाथ पूरा फीलिंग होता है, पूरा करंट आता है, वो अच्छा है, उसमें ताकत है।
అది నరాలన్నీ కూడా మనకి రికవర్ అవడానికి.
పేషెంట్ బాడీకి అతికించడాన్నే టోటల్ రీఇంప్లాంటేషన్ అంటాం. సో ఇలాంటి సర్జరీస్లో మనం మెయిన్గా చూసే ఛాలెంజెస్ ఎలా ఉంటాయంటే, సో ఎక్కడో ఇన్సిడెంట్ అనేది జరిగిద్ది, హాస్పిటల్ అనేది ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి చాలా దూరంలో ఉంటుంది. ఫస్ట్ ఆ టైంలోనే పేషెంట్ హాస్పిటల్ వచ్చే టైంలో చాలా మటుకు రక్తం పోతుంది. సో పేషెంట్ హాస్పిటల్లో వచ్చినప్పటికే ఫస్ట్ బీపీ తక్కువ ఉండటము, బ్లడ్ లాస్ అవటము, అండ్ ఇమీడియట్గా మనం అలాంటి పేషెంట్స్లో ఫ్లూయిడ్ రీససిటేషన్ అనేది చేస్తాం. ఎందుకంటే పేషెంట్ ఈ లోపల బ్లడ్ గ్రూపింగ్ అనేది చూసుకొని, పేషెంట్కి హీమోగ్లోబిన్ అంతా చూసుకొని, మనం కాంటాక్ట్ అంటే బ్లడ్ బ్యాంక్ వాళ్ళతో కంటిన్యూస్ కాంటాక్ట్లో ఉండటం వల్ల మనకి ఏ రకమైన బ్లడ్ ప్రొడక్ట్స్ అవసరం అనేది అప్పటికప్పుడు తెచ్చుకొని పేషెంట్కి ఎక్కించి, సో పేషెంట్ వన్స్ అనేది ఇలాగ బీపీ అనేది కొద్దిగా మెయింటైన్ అవ్వగానే మనం సర్జరీకి తీసుకెళ్ళగలం. సో బీపీ అనేది మనం సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయాం అనుకోండి, ఎంత బాగా సర్జరీ చేసినా సరే సర్జరీ అయిపోయిన తర్వాత ఆ భాగాన్ని ఏదైతే మళ్ళీ తిరిగి అతికిచ్చామో అది మళ్ళీ నిలబడదు. ఎందుకంటే బీపీ మెయింటైన్ అవ్వకపోతే ఎక్కడైతే మనం ఎనస్టమోసిస్ చేసామో, అంటే తెగిపడిపోయిన రెండు ఆర్టరీస్ కానీ వెయిన్స్ కానీ జాయిన్ చేసినప్పుడు ఆ ఫ్లో అనేది మెయింటైన్ అవ్వాలి. ఆ ఫ్లో మెయింటైన్ అవ్వలేదంటే మనం బాగా సర్జరీ చేసినా సరే కిందకి రక్త ప్రవాహం జరగక లింబ్ అనేది ఒకటో రోజు రెండో రోజులోనే బ్లాక్ కలర్ రావటం, పూర్తి స్థాయిలో మళ్ళా పోవడం అనేది జరిగింది. So first blood loss. Second thing వచ్చి ఆల్రెడీ సార్ మీకు అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, తెగిపడిపోయిన భాగాన్ని హాస్పిటల్కి ఎట్లాగా తీసుకురావాలనేది మెయిన్ థింగ్. సో అదేంటంటే జనాభా ఎవరైతే పేషెంట్ ఒక అటెండర్స్ ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయి అవగాహన ఉంటే సో ఈజీగా ఆ ట్రాన్స్పోర్ట్ అనేది నీట్గా కోల్డ్ చైన్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారనుకోండి, ఇక్కడ వచ్చిన తర్వాత ఎటువంటి ప్రదేశంలో పడినా సరే మళ్ళీ దాన్ని తిరిగి క్లీన్ చేయటం కానీ అంతా జరిగిద్ది కాబట్టి ప్రదేశం గురించి ఆలోచించకుండా సో ఇవన్నీ కలెక్టివ్గా, అంటే ఒక బ్రాంచ్ అని నేను చెప్పలేను కానీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఉండే మేజర్ అడ్వాంటేజ్ అదే. సో మనకేంటంటే ఈ చెడు పదార్థాల వల్ల కొన్నిసార్లు కిడ్నీలు పాడైపోతాయి. సో అందుకని నెఫ్రాలజిస్ట్ అవైలబుల్గా ఉండేలా చూసుకోవాలి. ఈ చెడు పదార్థాలు, నెక్స్ట్ మల్టిపుల్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్, పేషెంట్కి కోల్పోయిన బ్లడ్ మళ్ళీ ఎక్కిస్తాం కాబట్టి ఈవెన్ అది ఎంత బాగా చెక్ చేసి ఒక మనిషికి ఎక్కించినా సరే వాటి వల్ల వచ్చే కొన్ని దుష్ఫలితాలు ఉంటాయి, దానివల్ల లంగ్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. సో అందుకని ఒక పల్మనాలజిస్ట్ ఒక కంటిన్యూస్ మానిటరింగ్ అనేది ఉండాలి. సో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్న అడ్వాంటేజ్ ఇదే. సో అన్ని బ్రాంచెస్ కలెక్టివ్ ఒక చోటు ఉంటుంది కాబట్టి ఒక పేషెంట్ని 360 డిగ్రీస్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి వాటికి కావాల్సిన రెమెడీస్ తీసుకుంటే పేషెంట్ ఈజీగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
బిందేష్ గారు, ఎన్ని గంటలు పట్టింది సర్జరీ చేయడానికి?
ఈ సర్జరీ చేయడానికి మాకు దాదాపు ఒక 6 గంటలు పట్టింది సార్.
6 గంటలు.
టోటల్ యాంపుటేషన్ కేసెస్ అనమాట. సో టోటల్ యాంపుటేషన్ అంటే ఆ శరీర భాగం నుంచి చేయి కానీ కాలు కానీ వేరుగా అయిపోదాన్నే టోటల్ యాంపుటేషన్ అంటాము. సో మనం చేసిన సర్జరీ ఏంటంటే
మనం ఏదైనా అందరూ బృందేశ్ సార్ కానీ, సిరీస్ సార్ కానీ, శ్రవణ్ సార్ అందరూ చెప్పేశారు. ఏదైనా మన శరీర భాగం నుంచి ఒక భాగం కట్ అయితే అందరూ అపోహ ఏంటంటే ఇంకేం బతకదు, అది పోయింది ఇంకేమని ఒక అపోహ ఉంటుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితిని టెక్నాలజీ అన్నీ బాగా ఇంప్రూవ్ అయినాయి కాబట్టి ఆ భాగాన్ని ఏదైతే ఉందో దాన్ని రీఅటాచ్ చేసి మళ్ళీ నార్మల్గా చేసే హాస్పిటల్ చాలా ఉన్నాయండి. దాంట్లో మన ప్రత్యేకంగా ఆదిత్య మల్టీ స్పెషాలిటీలో ఇప్పటికి 2 ఆపరేషన్లు సక్సెస్ఫుల్గా జరిగినాయి. ఇలాంటిది ఈ గుంటూరు ప్రజలకి, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాలందరికీ మీ మీడియా మిత్రుల ద్వారా ఎడ్యుకేట్ చేసి అలాంటి భాగాల్ని ఎంత తొందరగా ఎలా తీసుకురావాలో, ఎలా సేవ్ చేయాలో ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా మా టీం అందరూ ఎంత ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి చేశాం కాబట్టి ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇలా బాగా ఏదైనా కట్ అయిపోతే అటాచ్ చేసే టెక్నాలజీ ఉంది, మళ్ళీ ఆ లింబుని సేవ్ చేయొచ్చు, మళ్ళీ మనిషి ప్రాణం బతికించవచ్చు అనేది మేమందరం చెప్పాం కాబట్టి మీ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
2.5 మంత్స్ తర్వాత రిజల్ట్ మొత్తం వచ్చాక పెడదాం అనేసి ఆగాము. ఈ లోపల మాకు ఇంకో పేషెంట్ వచ్చారు. సో ఇద్దరిని కంపల్సరీ రిజల్ట్ అనేది ఏ పేషెంట్కైనా మేము ఇవ్వగలం అనే కాన్ఫిడెన్స్ మా టీం అందరికీ ఉంది. దీనికి సపోర్ట్ స్టాఫ్ అంతా ఆ రోజు మా ఓటీ స్టాఫ్ అందరూ కూడా చాలామంది, కనీసం ఒక 10-15 మంది కుర్రోళ్ళు నైట్ మొత్తం జాగారం చేశారు. అట్ the same time దీనికి మా బిందే సార్కి, మా యోగి సార్, సార్ ఇది పెడదామా? పేషెంట్ రమ్మని.